VS nine మీడియాకు స్వాగతం. శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమీతుడై నడి ఆడిన పుణ్యక్షేత్రం భద్రాచలం. ఈ క్షేత్రంలో శ్రీరామచంద్రుడు స్వయంభుగా కొలువవుతున్నట్లుగా ఆదివాసీ గిరిజన మహిళ అయినటువంటి శ్రీరామచంద్రుని అపర భక్తురాలు శబరి స్వప్నంలో శ్రీరామచంద్రుడు తాను కొలువైన ప్రదేశాన్ని తెలియజేయడంతో శబరిమాత ఆ ప్రాంతంలో మట్టిని శుభ్రం చేయగా శ్రీ సీతారామ లక్ష్మణ స్వాముల ప్రతిమలు దర్శనం ఇవ్వటంతో అక్కడే శబరి అటవీ స్థల పుష్పాలతో స్వామివారిని పూజించడం జరిగింది. నాటి పాల్వంచ తహసీల్దారుగా ఉన్న భక్త రామదాసుగా కీర్తించబడుతున్న కంచర్ల గోపన్నకు విషయానికి తెలియచేయగా క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై నాలుగులో భక్త రామదాసు రామ మందిరాన్ని నిర్మించారు. అంతేకాదు, రామదాసు తన కీర్తనలలో శబరి నీకు చుట్టమా, ఎంగిలి పనులను తిన్నావు అంటూ రామదాసు కీర్తించినట్లు మనకి సుపరిచితమే. అంతటి అపర భక్తురాలు శబరిమాతను స్మృతిస్తూ గత పుష్కర కాలంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ సన్నిధిలో ఆశ్విజ పౌర్ణమి సందర్భంగా శబరి స్మృతి యాత్ర పేరుతో పరిసర ప్రాంతాల గిరిజనులను మమేకం చేస్తూ వారి సాంప్రదాయాలు, సంస్కృతులతో గిరిప్రదక్షిణ, వారి సమక్షంలో శ్రీ సీతారామచంద్ర స్వాముల వారి కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆలయ కార్యనిర్వహణ అధికారి దామోదర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో గిరిజనులతో అటవీ ఫల పుష్పాలతో శోభాయాత్ర, స్వామివారి కళ్యాణం వైభవంగా సాగింది.
జై శ్రీరామ్. మన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం శబరి స్మృతి యాత్ర ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే మనం గిరి ప్రదక్షిణ మరి పురవీధులలో శోభాయాత్ర పూర్తి చేసుకొని మరి ఇప్పుడే మనం ఆ దేవస్థానం కళ్యాణ మండపం వచ్చి ఈ చిత్రకూట మండపంలో కళ్యాణం నిర్వహించుకోవటం జరుగుతుంది. మరి శబరి స్మృతి యాత్ర సందర్భంగా ఈరోజు ఇక్కడ కళ్యాణం జరిపించుకోవటం చాలా విశిష్టత. మరి దీంట్లో ముఖ్యంగా మనం గిరిజన సాంప్రదాయం ప్రకారంగా వివిధ ప్రాంతాల నుంచి గిరిజనులందరినీ కూడా ఆహ్వానించుకొని వారి సమక్షంలో మనం ఈ కళ్యాణం నిర్వహించుకోవటం అనేది విశిష్టత. అదేవిధంగా ఈరోజు మనకి శ్రీ వాల్మీకి వారి జయంతి కూడా ఉన్నది. దాన్ని కూడా మనం పుష్పాంజలి ఘటించుకొని వారిని కూడా మనం స్మరించుకోవటం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కళ్యాణ ఉత్సవాన్ని భక్తులందరూ కూడా వీక్షించి శ్రీ రాముల వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థాన ఆధ్వర్యంలో ఈ రోజున భద్రాచలంలో రాముల వారిని అత్యంత ప్రేమగా భక్తిపూర్వకంగా ప్రేమించినటువంటి శబరి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఉత్సవాల్లో ప్రధానంగా జిల్లాలో ఉన్నటువంటి కోయ, కొండరెడ్డి, నాయకపోడు ఆదిమ జాతుల వాళ్ళు పాల్గొన్నారు. వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలతోటి, నృత్యాలతోటి భద్రాచలంపుర వీధుల్లో జై శ్రీరామ నినాదాలతోటి మరి ముందుకు సాగడం జరిగింది. ఈ యొక్క ఉత్సవంలో ప్రధానంగా దమ్మక ఉత్సవం, అలాగే శబరి ఉత్సవం కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆధ్వర్యంలో జరగడం, ఈ యొక్క ఉత్సవాల్లో ఆదివాసులు మేము భాగస్వాములు కావడం చాలా సంతోషకరంగా ఉంది మాకు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మునుముందు మేము ఉత్సవం ఉత్సాహంగా పాల్గొంటాము. అదే సందర్భంలో ముక్కోటి అలాగే శ్రీరామనవమి జాతరలో కూడా ఆదివాసులు భాగస్వామ్యం చెప్పని ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న కాలంలో ఈ యొక్క ఆదివాసుల యొక్క పండుగలు అయితే ఉన్నాయి, ఈ పండుగలు కూడా సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వాలు మరి చర్యలు తీసుకుని చెప్పి మేము కోరుతూ ఈ యొక్క ఉత్సవంలో భాగస్వామ్యం ప్రతి ఒక్కరు కూడా ఆదివాసులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.